Praise the Lord. Happy Mother's Day అందరికీ. అందరు mother's day అంటే చాలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. మరి ఈరోజు మేము కూడా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం. అయితే కొన్ని మాటలు mother's గురించి మాట్లాడుకుందాం. అయితే బైబిల్లో చాలామంది మదర్స్ని మనం చూస్తుంటాం, ఎంతో ప్రేమ కలిగి వాళ్ళు ఉంటారు. దేవుని అందు భయభక్తులు కలిగి వాళ్ళ పిల్లల్ని కూడా దేవుని అందు భయభక్తులు కలిగి జీవించేలాగా చేస్తూ ఉంటారు. అయితే మా mummy గురించి కొన్ని మాటల్లో చెప్పుకుందాం. అయితే మా mummy పేరు రోజా, ఆమె పాశ్రమ. అయితే మా mummy మాకే mummy లాగా కాకుండా చాలామందికి mother లాగా ఉంటుంది. అయితే సంఘంలో సంఘస్థులకు సంఘస్థులతో ఏ విధంగా ఉండాలి, పిల్లల్ని ఏ విధంగా పెంచాలనేది మనము బైబిల్ నుంచి నేర్చుకుంటాము. అదే మన mummy వాళ్ళు మనల్ని దేవుని అందు ఏ విధంగా భయభక్తులుగా పెంచాలి అని ఆలోచించి దేవుని అందు వాళ్ళుండి మనల్ని కూడా దేవుని అందు ఉంచుతారు. ఎంతో ప్రేమ కలిగి ఉంటారు. ఇంకనేమో కోపం వస్తే మనం ఏదైనా తప్పు చేస్తే కూడా మన తల్లిదండ్రులే కదా మనల్ని శిక్షించేది. మరి మరి తల్లిదండ్రులు మనల్ని మనం చేసిన తప్పులను బట్టి శిక్షించకపోతే మనమే కదా ఖరాబ్ అయ్యేది. అయితే చాలామంది ఎవరైనా ఏమన్నా అంటే పేరెంట్స్ చాలామంది ఏమనుకుంటారంటే వెళ్ళిపోతారు ఇంట్లో నుంచి. అయితే వాళ్ళు పెద్దగా అయిన తర్వాత తల్లిని తండ్రిని కూడా బయటికి పంపిస్తూ ఉంటారు. కానీ వాక్యం ఏం సెలవిస్తుందంటే తల్లిదండ్రులని సన్మానం చేయమని సెలవి సెలవిస్తుంది. సన్మానం చేయడం అంటే ఏంటి అంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. మరి మరి దేవుని వాక్యంలో కూడా ఉంది అంటే పిల్లలు లేచి తనని ప్రేస్ చేస్తారని దేవుని వాక్యం చెప్తుంది. మరి మన తల్లిని మన మనం ఏ విధంగా చూసుకోవాలంటే చాలా సంతోషంగా చాలా ప్రేమ కలిగి మన తల్లిని మనము చూసుకోవాలి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి మనం పెద్దగా అయ్యేంత వరకు తండ్రి మనల్ని నడిపించినట్లయితే తల్లి మనల్ని పెంచుతారు. మా mummy కూడా మేము ప్రార్థన ఏ విధంగా చేయాలి, బైబిల్ ఏ విధంగా చదవాలి, దేవుని అందు ఏ విధంగా ఉండాలి అనేది మాకు చాలా నేర్పించింది. బయటికి వెళ్తే ఏ విధంగా ఉండాలి, డ్రెస్సింగ్ ఏ విధంగా వేసుకోవాలి, ఎవ్రీథింగ్ మనకి తల్లి అనేది చిన్నప్పటి నుంచి నేర్పిస్తూ ఉంటుంది. మరి మన తల్లిదండ్రుల గురించి, మన తల్లి గురించి మనము ప్రార్థన చేద్దాం. ఇంకాను మన తల్లిని చాలా ప్రేమగా చూసుకుందాం. ఈ mother's day సెలబ్రేషన్గా నేను ఒక special video చేసిన చూ చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేస్తూ మీ మీ తల్లి పైన మీ ప్రేమని చూపించండి. Thank you.
Praise the Lord. అందరికీ happy mother's day.
Happy Mother's Day!